నంద్యాల వరదరాజులరెడ్డి సార్కి స్వాగతం, సుస్వాగతం. వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే.
శాంతయే.
అలాగే కూలీలకు పనిచేసిన 15 రోజుల్లోపే వేతనాలు చెల్లింపు, స్త్రీ పురుషులకు సమాన వేతనం, గ్రామ సభలో గుర్తించిన పనుల.
ఇప్పుడు మనం సోములవారిపల్లి పంచాయతీలో మనం పంచాయతీలో ఉండబడిన వాళ్ళందరూ ఇక్కడ సమావేశమైన గ్రామ సభకంతా కూడా. అంటే నిర్ణయాలు ప్రజలవే. ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఎందుకు ఈ వ్యవస్థను, పంచాయతీరాజ్ వ్యవస్థను ఏర్పాటు చేశారంటే, అప్పుడు తహసీల్దార్లు, కలెక్టర్లు జిల్లాల్లో ఉంటూ మన గ్రామానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు, మంచినీళ్ళు కానీ, కరెంటు కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, ఇవన్నీ వేయాలంటే మనం జిల్లా కలెక్టరు వాళ్ళందరి దగ్గర పోయి తిరగాల్సిన పరిస్థితులు ఉండబడిన పరిస్థితుల్లో, అయ్యా ఇది ఈ మాదిరి పద్ధతుల్లో అయితే గ్రామాలు అభివృద్ధి చెందవు అనే ఉద్దేశంతో పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు పంచాయతీరాజ్ వ్యవస్థను తీసుకొని వచ్చి ప్రవేశపెట్టడం జరిగింది. అక్కడ రెండు మూడు గ్రామాలు కలిపి 2000, 3000, 4000 జనాభాకు సంబంధించి ఒక పంచాయతీని ఏర్పాటు చేసి, ఆ పంచాయతీకి ప్రజలతో ఎన్నుకోబడిన వార్డు మెంబర్లు, సర్పంచ్ గారు, వాళ్ళందరూ కలిసి ఇక్కడ మీ యొక్క మూడు నాలుగు గ్రామాలకు సంబంధించిన పరిపాలన మీరే చేసుకోండి, మీకు అవసరమైన పనులు తీర్చుకునే దానికోసం మీకు పంచాయతీలకు కొంత డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుంది. రిజిస్టర్ ఆఫీస్కు వచ్చే ఫీజుల్లో నుంచి పంచాయతీలకు కొంత డబ్బు ఇస్తారు. మరి తర్వాత మనం జనాభా ప్రాతిపదికన కొంత డబ్బులు కేటాయిస్తారు. ఇదే కాకుండా మనం ఆర్థిక సంఘం ఫైనాన్స్ అనేది 14th, 15th finance అనే దాని ద్వారా కొంత పంచాయతీలకు డబ్బులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ వచ్చిన డబ్బుల్లో మీ పంచాయతీకి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలను మనమే సర్పంచ్ గారు, మెంబర్లు అందరూ కూర్చొని ఎక్కడెక్కడ మనం ఏమేమి రోడ్డు వేయాలా, డ్రైన్ వేయాలా, కుళాయిలు వేయాలా, మరి కరెంటు వేయాలా, అన్ని ప్రాంతాల్లో సమయమైన పరిస్థితుల్లో అభివృద్ధి జరుగుతుందా లేదా అని చూసి గ్రామ పంచాయతీ వాళ్ళు తీర్మానం చేసి అన్ని ప్రాంతాలకు సమయమైన ప్రాతిపదికన అవన్నీ రోడ్లు, డ్రైన్లు, కరెంటు, పంచాయతీలు ఇవన్నీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. అది పంచాయతీ, దానికి పంచాయతీలను ఏర్పాటు చేసినారు. పరిపాలన మన చేతికే ఇచ్చినారు. ఎక్కడో కడపలోనో, హైదరాబాద్లోనో, విజయవాడలోనో పరిపాలన లేకుండా పరిపాలన మీరే చేసుకోండి, మీకు డబ్బులు కొంత ఇచ్చినా ఆ డబ్బుల్లో మీరు గ్రామాన్ని అభివృద్ధి చేసుకోమని చెప్పి ఇచ్చి పంచాయతీ వ్యవస్థను పెట్టినారు. గత ప్రభుత్వంలో పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. ఎక్కడ కూడా గ్రామ సభలు కానీ పంచాయతీలకు వచ్చిన డబ్బులు మరి రాష్ట్ర ప్రభుత్వం అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు పంచాయతీలకు కూడా డబ్బులు లేకుండా పంచాయతీ డబ్బులు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని పంచాయతీలు నిర్వీర్యం చేయడం జరిగింది. మళ్ళా మీ అందరి సహకారంతో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామ పంచాయతీ వల్ల గ్రామ పంచాయతీల్లో గతంలో ఉండబడిన పూర్వ వైభవాలు గ్రామ పంచాయతీకి తీసుకురావాలనే ఒక మంచి ఉద్దేశంతో పంచాయతీలకు మళ్ళీ నిధులు ఇచ్చినారు. గ్రామ పంచాయతీ ఎంత వచ్చిందా ఈ పంచాయతీకి నిన్న? 16,50,000 గ్రామ పంచాయతీకి డబ్బు వచ్చింది. ఈ 16,50,000 మీరు ఎక్కడైనా కూడా అత్యవసరంగా రోడ్ల మీద నీళ్ళు వచ్చేటప్పుడు డ్రైన్ కానీ, లేదా రోడ్లు నీళ్ళలో దిగిపోయే పరిస్థితుల్లో ఉండబడిన ప్రాంతాల్లో కానీ, ఎక్కడైతే అవసరం ఉందో ఆ ప్రాంతాలకు ఈ 16 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని మీరు చేసుకోవచ్చు. కాబట్టి పరిపాలన అనేది మీ చేతిలో ఉంది. మీ సర్పంచ్ గారి అధ్యక్షతన ఇవన్నీ జరపాల్సిన పరిస్థితులు ఉన్నాయి. దానికి గాను సెక్రటరీ ఉన్నారు, మిగతా అధికారులు వీళ్ళందరూ ఉన్నారు. వీటన్నిటి ద్వారా మీకు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోమని మనకే డబ్బులు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మళ్ళా కొంత ఈ ప్రభుత్వం ఈ గ్రామ పంచాయతీకి ఏం చేయాలా, రోడ్లు వేయాలన్నా, డ్రైన్ వేయాలన్నా అనే దాని మీద కూడా ఈరోజు ప్రజలందరి అభిప్రాయంతో ఒక 30 లక్షల రూపాయలకు పనులు కూడా చేపట్టేదానికి తీర్మానాలు మీరందరూ ఏం చెప్తే దాన్ని ఆమోదించడం కూడా జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది రాష్ట్రం. 10 లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో కూరుకుపోయేటట్టు వదిలిపెట్టిపోయిన జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలనేది ఎట్లా అనే ఆలోచనతో మన ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి పోయి ఏదో ఒక రకంగా నిధులను రాష్ట్రానికి తీసుకొని వచ్చి అభివృద్ధి చేయాలనే ప్రయత్నం నిరంతరం చేస్తూ ఇప్పుడు 2.5 నెలలు 3 నెలలు కూడా కాలే, అంతలోనే పంచాయతీలకు నిధులు ఇచ్చి పంచాయతీల ద్వారానే మీరు పనులు నిర్వహించమని చెప్పడం జరుగుతుంది. ఎక్కడ మన గత 5 సంవత్సరాలలో పంచాయతీల్లో ఒక డబ్బు అభివృద్ధి కార్యక్రమం చేసిన పరిస్థితి లేదు. దుర్మార్గమైన జగన్ రెడ్డి పరిపాలన పోయి కొత్తగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే మళ్ళీ ఇప్పుడు గ్రామ సభలు పెట్టి 16 లక్షల రూపాయలకు ఇక్కడ పంచాయతీకి ఇవ్వడం జరిగింది. అదే మాదిరిగా ఒక 30-40 లక్షల రూపాయలకు మీ అందరి ఆమోదంతో కొన్ని పనులను కూడా చేపడతాం ఈరోజు. కాబట్టి పంచాయతీ వ్యవస్థ అంటే మీ ప్రజలది. ప్రజల మీద ఏమైనా కూడా సర్పంచ్ గారిని అడిగి కానీ ఈ ఆఫీసుల్లో వచ్చి మీ అభివృద్ధి కార్యక్రమాలు చేయమని గట్టిగా మీరు చేయించుకోవాలా. పారిశుద్ధ్యం కానీ, క్లీనింగ్ కానీ ఇవన్నీ కూడా పంచాయతీల ద్వారా జరగాలని మన ప్రభుత్వం మీ అందరి చేతికి అధికారం ఇచ్చి సర్పంచ్ను మెంబర్లను చేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి అంతిమంగా ప్రజలు ఏం కోరుకోవాలంటే ఆ పంచాయతీలో అది ఆ డబ్బు మేరకు ఉండబడిన డబ్బు మేరకు పనులు చేసుకునే దానికి అధికారం కల్పిస్తూ గతంలో ప్రభుత్వాలు చట్టాలు చేసి పంచాయతీ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఈరోజు కూడా నిర్వీర్యమైన పంచాయతీ వ్యవస్థను మొన్న ఈరోజు మనం గ్రామ సభలు నిర్మించి పునరుత్తేజం చేసే దానికోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఈ వ్యవస్థను పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మంత్రి గారు ఈ వ్యవస్థను గ్రామీణ స్థాయి నుంచి మళ్ళీ అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు మొదలు పెట్టమని చెప్పి ఈరోజు గ్రామసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామ సభకు మీకు వచ్చిన మీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉపాధి హామీ అని చెప్పినారు ఇందాక.
అమ్మ, ఉపాధి హామీ సోమవారపల్లి గ్రామస్తులు ఎక్కడ పోయి ఉపాధి హామీ పనులు చేస్తున్నారు?
పల్లెలో సోములవారిపల్లి పల్లెలో ఉందేమో కానీ మాకు ఇక్కడ ఈ పంచాయతీలో లేదయ్యా.
సోమవారపల్లిలో ఉన్నాయి కదా పనులు చేస్తే మీరు.
మాకు తెలియదయ్యా, ఇంతవరకు ఎప్పుడు లేదు ఇక్కడ. మా ఈశ్వరెడ్డి నగర్ పెన్నానగర్లో ఇంతవరకు.
ఎందుకు చేయడంలే? మీరు చేయడంలే. మీరు చేస్తే ఉపాధి హామీ పనులు చేయొచ్చు. మీరు బాధ్యత తీసుకొని ప్రజలకు వాళ్ళకు ఉపాధి హామీ అంటే ఏమి? కేంద్ర ప్రభుత్వము కొంత గ్రామీణ ప్రాంతాలలో రైతులకు పనులు లేని కాలంలో ఈ పనులు కల్పించి వారికి కొంత వేతన సౌకర్యం కల్పించి వాళ్ళకు రోజు దినకూలీలు ఏర్పాటు చేసి ఆ దినకూలీల ద్వారా కొంత డబ్బులు వారికి పనులు లేని కాలంలో పనులు కల్పించే ప్రోగ్రామ్ ఇది. ఇక్కడ కూడా పనులు లేని వాళ్ళు ఉన్నారు కదా. కొంతకాలం దాదాపు ఒక 4-5 నెలల కాలం వ్యవసాయం లేని సమయంలో అంతా పనులు లేవు, వాళ్ళందరికీ పెట్టాలి కదా ప్రోగ్రాము.